నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న వర్షం పడటం వల్ల వాతావరణం అసలు ఎంత బాగుందో అంటే ఎక్కడ చూసినా సరే పచ్చగా చల్లని గాలి వీస్తుంది. దాంతో పాటు పక్షుల అరుపులు. కాసేపు వీటన్నింటినీ ఆస్వాదిస్తూ సైలెంట్గా కూర్చోవాలనిపిస్తుంది. కానీ మన పనులు ఆగవు కదా. ఇలాంటి స్వచ్ఛమైన నేచర్ అంటే ఎంతమందికి ఇష్టం? కామెంట్ చేయండి. పల్లెటూరులో ఉండాలంటే అదృష్టం ఉండాలి అంటారు కదా. ఇలాంటి నేచర్ని చూసినప్పుడు నిజమే అనిపిస్తుంది. కొళాయి నీళ్ళు రాగానే ఇంకా అన్నిట్లో కూడా నీళ్ళైతే పట్టేసుకుంటున్నాను. హౌజు చెట్టు కింద ఉండటం వల్ల సీతాఫలం పండ్లు రాలి పడటం, ఆకులు రాలి పడటం అట్లా అవుతుంది. అందుకని మా అత్తమ్మ వాళ్ళది డ్రమ్ ఉంటే తీసుకొచ్చి ఇక్కడ పక్కనైతే పెట్టుకున్నాను. హౌజుని ఊకూకే కడగాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా. అప్పటికే సూర్యుడు కూడా వచ్చేసిండు. ఇంతకుముందు ఇంటి ముందు అన్ని చెట్లు ఉండేవి కదా, ఇంకా సూర్యుడు ఇంటి ముందు రావటానికి చాలా టైం పట్టేది. కానీ ఇప్పుడు ఆరింటికే సూర్యుడు వచ్చేస్తాడు. ఉదయం ఉదయించే సూర్యకిరణాల వల్ల మనకు ఎంతో ఆరోగ్యం ఉంటుందంట. అందుకే చిన్నపిల్లలు పుట్టినప్పుడు సూర్యకిరణాలు తాకాలని ఎండలో ఉంచుతారు. అది సిక్స్ నుంచి సెవెన్ ఆ మధ్యలో అన్నమాట. నేనైతే ఉదయం బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసిన తర్వాతనే మిగతా పనులన్నీ కూడా చేసుకుంటా. ఒక సైడు వంట చేస్తూ ఇంకో సైడు మిగతా పనులు చేసుకున్నాం అనుకోండి, మనకు తొందరగా పని అయిపోతుంది. నేను వీడియోస్లో ఒక రెండు మిస్టేక్స్ చేస్తున్నానేమో అనిపిస్తుంది. ఒకటి వచ్చేసి వీడియో లెంత్ అనేది ఎక్కువగా పెడుతున్నానేమో అనిపించింది. ఇంకోటి వచ్చేసి మనం వీడియో అప్లోడ్ అనేది ఎప్పుడు ఒకే టైంకి చేయాలంట. నేనేమో టెన్ నుంచి ట్వెల్వ్ వరకు ఎప్పుడు పడితే అప్పుడు పెట్టేస్తూ ఉంటా. అట్లా కాకుండా ఒకే టైంకి పెడితేనే మంచిగా రీచ్ ఉంటుంది అనేది విన్నాను. ఈ మధ్య అయితే నాకు చేయటానికి కూడా అసలు ఇంట్రెస్టే రావట్లేదు. నేను చేస్తున్న మిస్టేక్స్ ఏంటా అని వీటి మీదనే ధ్యాస అంతా ఉండిపోతుంది. అందుకే ఇప్పటి నుంచి కరెక్ట్గా టెన్ ఓ క్లాక్ అయితే నేను వీడియో పెడదాం అనుకుంటున్నా. ఇంకా నేను నా వీడియోస్లో చూపించేది నా డైలీ లైఫ్. ఇంటి దగ్గర నేను నా పిల్లల్ని చూసుకుంటూ పనులు ఎలా చేసుకుంటాను అనేది నా డైలీ రొటీన్ లైఫ్ అన్నమాట. ఇవి అందరు చేసుకునే పనులే అయినా సరే కొందరికి మోటివేట్గా ఉంటుంది. అంటే కొంతమంది అంటూ ఉంటారు కదా, మీ వీడియోస్ చూసి నేను కూడా యాక్టివ్గా పని చేసుకుంటున్నానక్క అని. ఆ ఒక్క కామెంట్ చాలు కదా మనం హ్యాపీగా ఫీల్ అవ్వటానికి. నేనైతే మహబూబ్ నగర్కి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళాక ఎలాంటి వీడియోస్ తీస్తే బాగుంటుంది అనేది సజెస్ట్ చేయండి. మా ఊర్లో అయితే బోనాల పండుగ ఉంటుంది. ఆ పండుగ లోపు నేనైతే ఊరికెళ్ళి వచ్చేసేయాలి.
ఎందుకంటే మా ఊరి బోనాలు మీకు కూడా చూపించాలి కదా. నా అదృష్టం బాగుంటే నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి నేను నా పాపతో చేసుకుంటా. పిల్లలకి ఒక అలవాటు ఉంటుంది, మా ఇంట్లో పిల్లలకే కాదు అందరికీ కూడా. స్కూల్ ఉన్న రోజేమో తొందరగా లేవ్వరు, స్కూల్ లేని రోజేమో ఫాస్ట్గా లేస్తారు. స్కూల్ ఉన్న రోజేమో బ్రష్ చేయండి అని ఎంత అరిచినా చేయరు, స్కూల్ లేని రోజేమో నేను బ్రష్ చేసుకుంటా అని వాళ్ళంతటా వాళ్ళే అడుగుతారు. మా పెద్దోడైతే ఇంకా స్కూల్ లేని రోజే నేను స్కూల్కి వెళ్తా అని ఏడుస్తాడు. మా ఇంట్లో పిల్లల్లాగా కొందరు ఇంట్లో పిల్లలు ఉంటారు కదా. ఈ రోజైతే చాలా పనులున్నాయి, కానీ అన్ని పనులు అవ్వకపోవచ్చు కాబట్టి కొన్ని పనులైనా చేసుకోవాలి. మా చిన్నోడైతే ఇల్లు ఊడుస్తుంటే కావాలని అడ్డం వచ్చి నిలబడుతుంటాడు. పిల్లలకి చీపురు తాకనివ్వద్దు అంటారు కదా, బక్కగైతారు అంటారు కదా, కానీ వాడు మాత్రం కావాలని చీపురుకు అడ్డం వస్తూ ఉంటాడు. సిక్స్ థర్టీ సెవెన్ ఏమో అవుతుంది అనుకుంటా. చూసారు కదా, ఇంట్లోకి అసలు మొత్తం ఎండొచ్చేసింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు బాగా ఎండగొడుతుంది, ఎంత ఉబ్బరంగా ఉంటుందో అసలు. ఇంకా ఇలాంటి టైంలోనే మళ్ళీ కరెంటు పోతూ ఉంటది. ఇంటి ముందు చెట్లున్నప్పుడు ఓకే, కానీ ఇప్పుడు మాత్రం ఇంకా వేడిగా అనిపిస్తుంది. ఇక ఒక సైడు అన్నం అయితే వండేసాను, ఇంకో సైడు పాలు కూడా గరం అయిపోయినాయి. ఇక మా బుడ్డోడికి పెద్దోనికి ఇద్దరికి కూడా బ్రష్ అయితే చేయించి స్నానం అయితే చేయించాలి. చిన్నోనికి పెద్దోడు వెళ్ళిపోయిన తర్వాత అలాగే స్నానం అయితే చేయిస్తా, పెద్దోనికి మాత్రం ఇప్పుడే. ఇక స్కూల్లో రాఖీ పండుగ సెలబ్రేషన్స్ ఉన్నాయంట. పోనీలేండి, కనీసం స్కూల్లోనైనా రాఖీ కట్టే వాళ్ళు ఉన్నారు. మా చిన్నోడికి ఒక అలవాటు ఉంది, ఎలా మాన్పించాలో అర్థం కావట్లేదు. ఉదయము వాడికి బ్రష్ చేసే అలవాటు అయితే లేదు, కానీ పేస్ట్ మాత్రం కంపల్సరీ కావాలి. అది కూడా మా ఇంట్లో ఒకసారి, మళ్ళీ పక్కింట్లో మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఒకసారి, రెండు సార్లు పళ్ళు తోముతాడు. పళ్ళు తోమటం కాదు, పేస్ట్ తింటాడు. ఇప్పుడైతే కర్రీ ఏం చేయట్లేదు, పులిహోర అయితే చేస్తున్నాను. నా వీడియో బోర్గా అనిపించే వాళ్ళకి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇంతకు ముందే చెప్పాను కదా, నా వీడియోస్ అన్నీ కూడా నా డైలీ రొటీనే ఉంటాయి. ఇంకా యూట్యూబ్ కోసం నేను కొత్త కొత్త వస్తువులు కొని చూపిస్తూ, కొత్త కొత్త వంటలు చూపిస్తూ ఇవన్నీ చేయటం చాలా కష్టం. అది ఈ టైంలో చేయటం ఇంకా కష్టం. మా వీడియోస్లో ఇంకా మా లైఫ్ మాత్రమే ఉంటుంది. ఇంకా నాకు మోటివేషన్ చేస్తూ మాట్లాడటం ఇష్టం కాబట్టి అలా మాట్లాడతానన్నమాట. కొద్ది మందికి బోర్ కొట్టొచ్చు, ఎందుకంటే డైలీ లైఫ్ కాబట్టి. కానీ చెప్పాను కదా, కొంతమందికి మోటివేట్గా ఉంటుందని. కొంతమంది సింపుల్గా ఏదో ఒక కామెంట్ పెట్టేస్తుంటారు, కానీ అది అవతలోళ్ళకి ఎంత బాధగా అనిపిస్తుందో పడే వాళ్ళకే తెలుస్తుంది. ఎవరినైనా సరే ఒక మాట అనే ముందు ఆలోచించి మాట్లాడాలి, ఎందుకంటే మాటని వెనక్కి తీసుకోలేం కదా. అన్న వాళ్ళు బాగానే ఉంటారు, కానీ అనిపించుకున్న వాళ్ళకి మాత్రం ఎంత బాధ ఉంటుందో అది మీ లైఫ్లో మీకు ఎప్పుడైనా జరిగితే తెలుస్తుంది. నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది, పట్టించుకోవద్దు అంటారు. మన బ్రెయిన్ పట్టించుకోవద్దు అని చెప్పినా సరే మన మనసు మాత్రం మాట వినదు కదా, పట్టించుకుంటది. నిజానికి నేను ఈ వీడియోలో ఏం మాట్లాడతానో నాకు నెక్స్ట్ డేకి అసలు గుర్తుండదు. అంటే నాకు ఇది మాట్లాడాలి అని ముందే అనిపించినప్పుడు నాకు ఏం మాట్లాడాలనిపిస్తే అది మాట్లాడేస్తాను, నాకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెప్పేస్తాను. ఇప్పుడు వీడియో చూస్తూ మాట్లాడుతుంటాను కదా, నెక్స్ట్ వీడియోకి మాట్లాడేటప్పుడు ఇవి గుర్తుండవు నాకు. ఇంకా కావాలంటే ఎక్కడైనా చదివిన కవితలు కానీ కథలు కానీ అలాంటివి గుర్తు పెట్టుకొని చెప్తా. ఒక సిస్టర్ కామెంట్ పెట్టింది, కష్టపడే వాళ్ళకంటే ఫేమస్ అయిన వాళ్ళకే వ్యూస్ ఎక్కువ అని. అదైతే నిజమే. ఫేమస్ అయిన వాళ్ళు ఎలా పెట్టినా సరే ఆ వీడియోస్ అందరూ చూస్తారు. కానీ కష్టపడి వీడియోస్ చేసే వాళ్ళకు మాత్రం ఆ అదృష్టం ఉండదు. వాళ్ళని కూడా తక్కువ అంచనా వేయొద్దు, ఎందుకంటే వాళ్ళు కూడా ఎంతో కష్టపడి ఈ స్టేజ్కి వచ్చింటారులేండి. ఈ రోజైతే ఫ్రూట్స్ కానీ అసలు ఇంట్లో ఏవి లేవన్నమాట మా పెద్దోనికి స్నాక్స్ పెట్టినీకే. అందుకే ఇక బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. గుడ్డు అనేది ఉడకబెట్టుకొని తింటే బలం అంటారు, అదే ఆమ్లెట్ వేసుకొని తింటే హీట్ అంటారు. నాకేమో ఉడకబెట్టుకొని తినటం నచ్చదు, ఆమ్లెట్ వేసుకోవటమే ఇష్టం. అందుకే మా ఆయన తిడతాడని ఇంతకుముందు వీడియోస్లో చెప్పిన కదా. మొత్తం బ్రెడ్తో అలాగే వేయకుండా మా పెద్దోనికైతే ఇట్లా చిన్న చిన్నగా గ్లాస్తో అయితే మంచిగా కట్ చేసి బ్రెడ్ ఆమ్లెట్ లాగా అయితే వేసిస్తాను. ఇట్లా వేస్తే గనుక పిల్లలకి పట్టుకొని తినటానికి కూడా ఈజీగా ఉంటుంది. కట్ చేసిన పీసెస్ ఏం చేస్తారు అని అడిగిరు కదా, వాటిని కూడా ఇలాగే బ్రెడ్ ఆమ్లెట్ లాగానే వేసేస్తా. పిల్లలకి ఇంకా మంచివి ఇచ్చి ఆ కట్ చేసిన పీసులు మాత్రం మేము తింటాం. ఇట్లా వేసిస్తే మా పెద్దోడు కూడా చాలా ఇష్టంగా తింటాడు. మీరు కూడా ట్రై చేసి చూడండి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు ఇట్లా షేప్స్లో కనుక కట్ చేసి ఇస్తే. ఫోన్లలో జెండర్ టెస్ట్ అని అవి ఇవి ప్రయోగాలు చేస్తూ చూపిస్తూ ఉంటారు కదా, నాకైతే వాటి మీద అస్సలు నమ్మకం లేదు. మా పెద్దోనప్పుడు చిన్నోనప్పుడు చూసిన కాబట్టి నాకు ఇప్పుడు నమ్మకం లేదనమాట. అప్పుడు ఇప్పుడు సేమ్ సిమ్టమ్స్ ఉంటే అబ్బాయి అనుకోవటం కానీ, డిఫరెంట్ ఉంటే అమ్మాయి అనుకోవటం కానీ తప్పు. సిమ్టమ్స్ని బట్టి మాత్రం జెండర్ని అస్సలు డిసైడ్ చేయలేము. ఫస్ట్ ప్రెగ్నెన్సీలలో అయితే నేను కూడా యూట్యూబ్లో ఎప్పుడూ అవే వీడియోస్ చూస్తూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు కనీసం అస్సలు చూడను. ఎందుకంటే నాకు ఒక క్లారిటీ వచ్చింది, అవి ఏవి నిజం కాదు అని. ఎలా జరగాలని రాసి పెట్టుంటే ఇంకా అలా జరుగుతుంది. అవి చూసుకొని మనం టెస్ట్లు చేసుకున్నంత మాత్రాన మనకు ఎవరు అనేది ఖచ్చితంగా తెలియదు. ఒకవేళ అలాంటివి చేసుకొని హోప్స్ పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత బాధపడాల్సింది మనమే. కాబట్టి వాటి మీద ఇంట్రెస్ట్ పెట్టకపోవటమే మంచిది. ఇక మా పెద్దోనికి బాక్స్ అయితే పెట్టించేసిన, స్నాక్స్ టిఫిన్ మొత్తం కూడా రెడీ చేసేసిన. మా ఆయననేమో తినిపిస్తున్నాడు. ఇంకా ఆయన తినిపించే లోపు నేను వానికి బుట్టి బ్యాగు అన్నీ రెడీ చేసి ఇంకా బయట పెట్టేసిన. గిన్నెలో ముగ్గు ఉంటే మా చిన్నోడు ముగ్గులేసిండు, మొత్తం ముగ్గు మొత్తం అయిపోగొట్టిండు. ఇంకా అందుకే ముగ్గు అయితే తీసుకుంటున్నాను. ముగ్గునైతే నేను నాగర్ కర్నూలుకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుంటా. కలర్స్ కూడా ఇంకా అక్కడే తీసుకున్నాను. కలర్స్ కూడా నేను చాలా తెచ్చుకున్నా, కానీ మా చిన్నోడు మొత్తం జల్లిండు. ఇంకా ఇది మాత్రమే మిగిలింది. కొంతమంది ముగ్గురాళ్ళు వేస్ట్ అన్నారు కదా, వాళ్ళ కోసం మళ్ళీ చూపిస్తున్నా. ఇదిగోండి, నేను ముగ్గురాళ్ళు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అవి ఎట్లున్నాయో అట్లనే మంచిగా ఉన్నాయి. ఇంకా చాలా ముగ్గురాళ్ళు ఉండే, నేను ఇంట్లో అయితే ఆరబెట్టానన్నమాట. సగానికి సగం ఎలకలు ఎత్తుకపోయినాయి. ఇప్పుడు వాటితో కూడా ముగ్గు వేసి చూపిస్తా. నిన్న మొన్న మార్నింగ్ టైంలో ముఖం వాసినట్టుగా అనిపిస్తుంది. బాగా నిద్రపోతున్నానో లేక నిద్ర సరిపోవట్లేదో అర్థమైతలేదు. ఉదయం టైంలో వాసినట్టు అనిపించినప్పటికీ కాసేపటికి తగ్గిపోతుంది మళ్ళీ. మొన్న శారీస్ అయితే తీసుకున్నాను కదా, అమ్మవారికి కూడా కట్టించిన కదా, అయితే ఊరెళ్తే గనుక అక్కతో అయితే బ్లౌజ్ కుట్టించుకుందాం అనుకున్నాను. నా బ్లౌజులు నేను కుట్టుకుంటా, లేకుంటే అక్కతో కుట్టించుకుంటా. ఇంకా బయట అయితే అసలు ఇవ్వను. మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు అంతే, నావి నేను కుట్టుకోవటం లేదంటే అక్కతో కుట్టించుకోవటము, లేదనుకుంటే కనుక నేను కట్ చేసుకొని అమ్మతో అయితే కుట్టించుకుంటా. మా వారు ఇంటి దగ్గరనే ఉండే కదా, ఇంకా పెద్దోనికి తినిపించేసి బస్ అయితే ఎక్కించొచ్చిండు. ఆయన లేకపోతే గనుక ఆ డ్యూటీ నాకు పడుతుంది, ఆయన ఉంటే గనుక ఆయననే తీసుకుపోతాడు, ఇంటి వెనకనే కదా. ఫస్ట్ వాడిని రెడీ చేయించటం అయిపోయిన తర్వాతనే నేను మిగతా పనులు పెట్టుకుంటా, లేదంటే ఇంకా బస్ టైం అయిపోతుంది. ఇంతకు ముందు ఎయిట్ ఫార్టీకి వచ్చేది, కానీ ఇప్పుడు సెవెన్ ఫార్టీ ఎయిట్ వరకు వచ్చేస్తుంది అనమాట బస్సు. అందుకే వానికి టిఫిన్ పెట్టేసి తినటము అన్ని వాని పనులు కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మిగతా పనుల జోలికైతే పోతా. దేనిలోనైనా సరే మన కష్టంతో పాటు అదృష్టం ఉంటేనే సక్సెస్ అనేది వస్తుంది. మనం ఎంత కష్టపడినా సరే మన రాతలో అదృష్టం రాసిపెట్టి లేకుంటే ఇంకా అంతే. వాకిట్లో మధ్యలో ముగ్గు వేస్తే గనక నాకు గుమ్మం ముందు ముగ్గు వేసినట్టుగా అనిపించదు. గుమ్మం ముందు వచ్చేటట్టు వేస్తే గనక వాకిలి మొత్తం బోడగా అనిపిస్తుంది. అందుకే రెండు సైడ్లు కూడా ముగ్గు వేసుకుంటాను. ఇంకా స్నానం చేసిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా ముగ్గు వేసుకుంటా. నిన్న మిరపకాయలు అయితే ఎండపోసినున్న ఆరినాయి సగం వరకు, మళ్ళీ ఈవినింగ్ వర్షం పడ్డది. ఇంకా ఈరోజు బాగా ఎండ కొడుతుంది కదా అని పొద్దున్నే ఆరబోసిన. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎండ పోసి సాయంత్రం పట్టిస్తే మంచిగా ఉంటుంది. సాయంత్రం కనుక వాన పడితే మళ్ళీ మిరపకాయలు అనేటివి మెత్తబడతాయి. ఇంకా తోమాల్సినవి కూడా గిన్నెలన్నీ కూడా బయట వేసిన, ఇవి కూడా తోమేయాలి. ఇక వంట మొత్తం పూర్తయి మేము తిన్న తర్వాత ఇంకా గిన్నెలు అయితే బయట వేసిన తోమేద్దామని. నేను ముగ్గురాళ్లతో ముగ్గు వేసి చూపిద్దాం అనుకున్నా మర్చిపోయినా, అందుకే ఇంకా గుర్తు రాగానే ముగ్గు వేసి చూపిద్దామని తీసుకుంటున్నాను. ఒక గిన్నెలోకి కొన్ని ముగ్గురాళ్ళు అయితే వేసుకొని వాటర్ పోయాలి. ముగ్గురాళ్ళు అనేది అప్పుడే కరిగిపోతుంటాయి. మనకు పని ఉంటే గనుక కొద్దిగా వాటర్ పోసి మనం పని చేసుకునే వరకు అవి మెత్తగా అయిపోతాయి. లేకుంటే అప్పుడే వాటిని హ్యాండ్స్ తోని అనేసినా సరే అవి పిండిలాగా అయిపోతుంది. మళ్ళీ నేను వీడియోలో చూపించినట్టుగా క్లాత్ తీసుకొని క్లాత్కి వాటర్ పీల్చుకుంటుంది కదా, పిండినాం అనుకోండి హ్యాండ్ వెంట వాటర్ లాగా వచ్చేస్తుంది. దాంతోనైతే ముగ్గు వేయాలి. కొంతమంది చీమలు పట్టవా అని అడిగిరు, కొంతమంది వాసన రావా అని అడిగిరు. ఇట్లా నేను స్టోర్ చేసుకున్నా కానీ వేస్ట్ ఇవి అని కొంతమంది అన్నారు. అందుకే వాళ్ళకి చూపిద్దామనేసి నేనైతే ఇప్పుడు వేసి చూపిస్తున్నా. నేను కూడా స్టోర్ చేసుకుంటున్నాను కదా, వీటి వల్ల అయితే నాకు ఏ ప్రాబ్లం అనిపించలేదు, ముగ్గు వేసుకోనికే పర్ఫెక్ట్ అనిపించింది. ఇంకా ఇన్స్టాగ్రామ్లో అయితే బియ్యం వేస్ట్ చేసినావు అన్నారు, కానీ పెద్దలు చెప్పేది మనకు బియ్యం పిండితోనే ముగ్గు వేసుకోవాలని కదా. మనం ఒక వీడియో అప్లోడ్ చేసుకున్నాం అనుకోండి, వాటికి వచ్చే కామెంట్స్ని బట్టి మనకు ఒకటి అర్థమవుతుంది. ఏదైనా సరే ఒక్క విషయం మీద అందరూ వంద రకాలుగా ఆలోచిస్తారని. ముగ్గు అయితే వేసేసిన కదా, కాసేపు అయిన తర్వాత చూద్దాం ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇంటి దగ్గర పాత ఇనుప సామాన్ ఉంటే అమ్మేసినాము, దానికి థౌజండ్ రూపీస్ అయితే వచ్చినాయి. ఒకటి గిన్నె తీసుకుందాం అనుకున్నా, కాకపోతే మా ఇంట్లో ఏ సైజు ఉన్నాయో అక్కడ కూడా అవే సైజు ఉన్నాయి. అందుకే ఇంకా డబ్బులు అయితే ఇప్పించుకున్నా. టూ హండ్రెడ్ ఏమో ఫోన్ పే చేసిండు, ఇంకా ఎయిట్ హండ్రెడ్ ఇచ్చిండు. అనవసరంగా వాటికి వీటికి వాడటం ఎందుకు అని సెవెన్ హండ్రెడ్ అయితే గల్లబుడ్డిలో వేసేసిన. ఇంకా హండ్రెడ్ రూపీస్ అయితే చేతి ఖర్చులకు ఉంచుకున్నాను. నేనైతే ఇంతే వంద రూపాయలు ఉన్నాయనుకోండి, యాభై రూపాయలేమో గల్లబుడ్డిలో వేసేసుకుంటాను, యాభై రూపాయలేమో నాతో ఉంచుకుంటా. ఎప్పుడు ఏ అవసరం వచ్చేది తెలియదు కదా, అంటే పెద్ద పెద్ద అవసరాలు కాదులేండి, చిన్నపిల్లలు ఉన్న దగ్గర అవి ఇవి అడుగుతూ ఉంటారు కదా, అందుకోసమని చేతిలో ఉంచుకుంటా. మా వారు కట్టెలు కొట్టిండని చెప్పినా కదా, ఇంకా పిండి అయినా పట్టించుకుందాం, రొట్టెలు చేసుకోవచ్చు కదా అని జొన్నలు అయితే చెరుగుతున్నాను. నాకు పెళ్ళైన ఇన్ని సంవత్సరాలలో ఏదైనా పర్ఫెక్ట్గా రాని పని ఉంది అంటే అది బియ్యం చెరగటమే. ఏరుతాను కానీ ఇంకా చెరగటానికి అస్సలు రాదనమాట. ఇంకా నూకలు కనుక ఉన్నాయంటే అమ్మ వచ్చినప్పుడు జల్లెడ ఉంటది కదా, వాటితో తిప్పిపోతుంది. ఎలాగూ మిరపొడి పట్టించుకొస్తాడు కదా, ఇంకా వాటితో పాటు పిండి కూడా పట్టించుకొస్తాడు అన్నట్టు ఇంకా ఈ పని కూడా చేసి పెట్టిన. జొన్నలను అయితే నాకు రాకపోయినా సరే కష్టపడి మంచిగా చెరిగి ఒక డబ్బలో అయితే పోసిన. ఇంకా అందులోనే ఒక గ్లాస్ బియ్యం అయితే కలిపేసిన. ఇవి కంట్రోల్ బియ్యం. కంట్రోల్ బియ్యం కూడా ఇప్పుడు మనకు సన్న బియ్యం ఇస్తుర్రు కదా, రేషన్ కార్డులో అయితే మా ఆయన ఒక్కడే ఉన్నాడు, మేము లేనే లేము. ఇంకా ఒక గ్లాస్ బియ్యం అయితే కలిపేసి జొన్నల్లో మొత్తం మంచిగా కలిపేసుకున్నాను. వాటితో పాటు కొన్ని రాగులుండే ఇంతకుముందు చూపించిన కదా, ఇంకా అవి కూడా పట్టించుకురావడానికైతే పంపిస్తున్నా, రాగి జావ చేసుకోవచ్చని. కొంచెం బెల్లం వేసి రాగి జావలాగా చేసుకుంటే బాగుంటది, పిల్లలు కూడా తింటారు. ఇది తింటే ఆకలి కూడా అవుతుందంట. ఇంతకుముందు మా అత్తమ్మ చేస్తుండే, ఇంకా అప్పుడు తెప్పించుకున్నాను నేను, ఇంతవరకు పిండే పట్టియలే. ముగ్గు ఆరిపోయిన తర్వాత ఎంత మంచిగా కనిపిస్తుందో చూడుర్రి. ఇంకా పసుపు కుంకుమ పెట్టుకున్నామంటే ఇంకా లుక్ వచ్చేస్తుంది. ఇల్లు మంచిగా అందంగా కనిపిస్తేనే, ఇల్లు నీట్గా కనిపిస్తేనే ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు అని అర్థం చేసుకుంటారు మంది. ఇంకా ముగ్గు వేసేసుకున్నాను కదా, ఇవన్నీ పనులు అయిపోయిన తర్వాత గిన్నెలు కూడా తోమి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసిన. ఇక కాసేపు ఎండలో అలాగే ఉంచేసి తర్వాత అయితే బోర్లించుకుంటా. ఇక ముందైతే బట్టలు అయితే నానబెట్టేస్తున్నాను. చాలా మంది అంటారు కదా ఎప్పటికప్పుడు వండుకోండి అని, ఈ మధ్య అట్లనే వండుకుంటున్నా. కాకపోతే జలుబు అయ్యింది కదా, దానివల్ల నాకు ఇంట్రెస్ట్ లేక పిండుకోలేదు. జలుబు తగ్గిన వెంటనే మళ్ళీ కోళ్ళపారంలో పని ఉండే. వన్ డే టూ డేస్ మాత్రమే పోయినాను అనమాట. వన్ డే మధ్యలోనే వచ్చేసిన మళ్ళీ ఇంటికి. జలుబు అయితే కనుక అసలు ఏ పని చేసుకోనికే ఓపిక ఉండదు కదా, అందుకోసమే ఇంకా బట్టలను కూడా నెగ్లెక్ట్ చేసేసిన. ఇంకా ముందైతే బట్టలన్నీ నానబెట్టేసుకొని ఆ తర్వాత వంట చేసి ఇంకా ఫ్రెష్ అప్ అవుతా. స్నానం చేసి మళ్ళీ వంట చేసినాం అనుకోండి, ఇంత వేడికి ఆ పొయ్యి దగ్గర ఉన్నాం అనుకోండి, స్నానం చేసిన ఫీలింగే ఉండదు. అందుకే వంట అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయినాం అనుకోండి, మనకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. నేను ఏదైనా విషయంలో కొంచెం నెగ్లెక్ట్గా ఉంటానంటే ఈ బట్టలు ఉతకటమే. అన్ని పనులు తొందరగా అయిపోతాయి కానీ ఈ బట్టలు ఉతకటం మాత్రం చాలా లేట్ అవుతుంది. నాకు ఇంట్రెస్ట్ ఉండదు, ఓపిక ఉండదు వీటి మీద. కానీ ఏం చేస్తాను, తప్పదు కదా. ఇంకా పిల్లలు ఉన్న దగ్గర ఎక్కువ బట్టలు ఉంటాయి, పూటకొకటి ఇప్పుతా ఉంటారు కదా పిల్లలు. ఇంకా బట్టలు అయితే నానబెట్టేసి కూరగాయలు అయితే కట్ చేస్తున్నా. ఈరోజు వచ్చేసి చౌడకాయ, చౌడకాయ, చిన్న చిక్కుడుకాయ, గోరు చిక్కుడు, ఇంకా ఏమేమో పేర్లు ఉన్నాయి కదా దీనికి. ఇప్పుడైతే కర్రీ ఏం వద్దులే, పెరుగు తెప్పించుకుందాం అనుకున్నా. అయితే ఊరికి నాన్న వస్తున్నా అన్నారు, అందుకోసమని ఇంకా వంట చేస్తున్నాను. అన్నం కూడా కొద్దిగానే ఉంది. ఇంకా అన్నం వండేసి కూర చేసి ఫ్రెష్ అప్ అయిపోయి సాయంత్రం అలాగా బట్టలు ఉతుకుతా. సాయంత్రం టైంలో ఇప్పుడు కాస్త తొందరగా నల్ల వస్తుందన్నమాట, ఒక్కొక్క రోజు మాత్రమే. ఇంకా అలాంటి టైంలో తొందరగా బట్టలు ఉతకటం అయిపోతుంది కదా. బట్టలు కనుక ఉతికినామంటే ఉదయము లేదంటే సాయంత్రం ఈ రెండు టైంలోనే కాస్త ఓపిక ఉంటుంది. ఇంకా ఇదండి మా ఉదయం అయితే ఇలా స్టార్ట్ అవుతుంది. మీరు మీ ఉదయాన్ని ఎలా స్టార్ట్ చేశారనేది కామెంట్ చేయండి. మీరు కామెంట్స్ చేసే దాని మీద నేను వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా, కాబట్టి ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. స్టిచ్చింగ్ అని మాత్రం అనకండి, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసే పరిస్థితిలో అయితే ఇప్పుడు లేను. మీకు వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్లే నాకు ఎంతో ఎనర్జీగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.